Robinhood cinema December 25th రాబోతుంది. షూటింగ్ మొత్తం అంత అయిపోయింది, ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉంది, అది స్టార్టింగ్ ఫ్రమ్ టుమారో. అండ్ ఈ సినిమా నాకు అండ్ వెంకీకి ఇది మా సెకండ్ ఫిలిం. సో భీష్మ ఎలాగైతే మీకు నచ్చిందో, భీష్మ మ్యాజిక్ ఈ సినిమాతో మళ్ళీ రిపీట్ అవుతుందని. అండ్ ఇది నా second cinema with Leela also. First cinema మాది అంతగా ఆడలేదు. మటుకు definitely our pair will become hit pair అని I strongly believe. ఈ సినిమా నుంచి మేము ఇచ్చిన ఆ టీజర్ కానివ్వండి అండ్ నేను వచ్చిన సాంగ్ కానివ్వండి, దాని రెస్పాన్స్ చాలా బాగుంది. So I thank G Prakash for giving me a very good song and cinema album కూడా అంతా చాలా బాగా ఇచ్చాడు. And last but not the least, ఈ సినిమా ప్రొడ్యూసర్ అండి. వాళ్ళు లేకుంటే ఈ సినిమా ఈ విధంగా ఇంత రిచ్గా ఇంత గ్రాండ్గా రాదు. ఇక్కడ ఈ సినిమా బడ్జెట్ చాలా ఎక్కువ. నా కెరీర్లోనే ఇది my highest budget, but I'm very very confident December 25 నాడు వీళ్ళు పెట్టిన డబ్బుని రెట్టింపుతో సహా ఈ రాబిన్హుడ్ మీద నుంచి దోచుకొని మనకి ఇస్తాడు ఈ డబ్బుని. And last dialogue, last statement ఏంటంటే, లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ నాని చెప్పినట్టు ఈ క్రిస్మస్ మాదే, ఇది గ్యారంటీ చెప్తున్నాను ఖచ్చితంగా.
Super, thank you, thank you so much Nithin గారు.